అంటే ఇష్టం రాహుల్ అన్న పాడిన పాటలు.
ఓకే, మన రాంబాబు కూడా ఇష్టం అన్నావు కదా?
అవును.
ఆయన పాటలు ఏమైనా నేర్చుకున్నావు?
నేర్చుకున్నా.
ఏం పాట?
కదలమంటున్నది, చదువు గురించి వాడతా సార్.
ఓకే, వెరీ గుడ్, మంచి మెసేజ్ సాంగ్, సూపర్ గుడ్.
కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా, కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతులో దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగిలున్న సాక్ష్యము మరువద్దు ఈ నేలనా, నీ బుడి బుడి అడుగులోనే నిన్ను తనలోన చేర్చుకుంది, నీ అక్షరాల యాదిలో బడిగంట నాదమై మోగుతుంది, తరగతిలో ఉన్నప్పుడు జీవిత స్థితిగతులు నేర్పుతుంది, ప్రార్థన గీతమై దేశ భక్తిని చాటుతుంది, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, పద్యాల పదములు ఆటల్లో గంతులు విరబూసిన కలయిక, గురువులందరినీ గుర్తు తెచ్చుకునే చదువులమ్మ వేదిక, కదలమంటున్నది చదువు నేర్పిన నేల నిన్ను పరుగు పరుగునా, కాపాడమన్నది సర్కారు బడి నేడు నినుగన్న ఊరిలోనా, కమ్మనైన పిలుపు అక్షరాల పలుకు గొంతులో దాగి ఉన్నా, నీ భవిష్యత్తు దారై మిగులున్న సాక్ష్యము మరువద్దు.